హలో hi friends, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి సండే మార్నింగ్ రొటీన్ అండి. సో సండే స్పెషల్ ఏం చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. డైలీ మార్నింగ్ అయితే ఇలా బీట్రూట్ జ్యూస్తో అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఎందుకు ప్రతిరోజు బీట్రూట్ జ్యూస్ తీసుకుంటున్నానంటే బ్లడ్ అనేది చాలా తక్కువ ఉందని చెప్పాను కదండి. సో ఇంకా డెలివరీ టైంలో ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దు అంటే సో ఏదో ఒకటి బ్లడ్ పెరిగేలా తీసుకోవాలన్నమాట ఫుడ్. సో ఇలా జ్యూస్ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అయి పూజ అయితే చేశాను. సో ఇప్పుడు పూజ కంప్లీట్ అయ్యిందండి. ఫస్ట్ మార్నింగే మనం పూజ చేస్తే అబ్బా ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి, చాలా పాజిటివ్నెస్ వస్తుంది కదా, పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకా అలా పూజ చేసిన తర్వాత నాన్ వెజ్ ప్రిపేర్ చేయాలి. అంటే సండే స్పెషల్ కదా వంట, ఇంకా అదే అంటే ప్రతి సండే స్పెషల్ నాన్ వెజ్ అని చెప్పలేను, నాకు తినాలనిపించినప్పుడు తింటాను. ఒక్కొక్కసారి అయితే అసలు తినాలనిపించట్లే ఈ టైంలో, ఎప్పుడో ఒక్కసారి. మటన్ ఏంటంటే కొంచెం బ్లడ్ పెరగడానికి బాగుంటుంది అని తీసుకొస్తున్నాడు, కాకపోతే తినాలన్నట్టు తింటున్నాను, ఇష్టంతో కాదు. ఇంకా ఏంటంటే నాకైతే పులగం తినాలనిపించిందండి, స్వీట్ అన్నం అంటే చాలా ఇష్టం. సో ఇంకా అది నేను చేసుకొని తినేసాను. ఫస్ట్ దేవుడికి ప్రసాదం పెట్టేసి, పులగం అంటే తెలుసు కదండి, పల్లీలు రైస్తో చేస్తారు, చాలా టేస్ట్ వస్తుందండి. సో ఇంకా వేడి వేడి అన్నంలో నెయ్యి పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా ఇష్టం. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ అలాగే చేసేది అప్పుడప్పుడు. సో ఇంకా అలా అలవాటు అనమాట. సో ఆ తర్వాత సో ఇది కూడా హెల్తీకి మంచిదని చెప్పొచ్చు. ఈ రైస్ బెల్లం అండ్ పల్లీలు ఉంటాయి కదా, అలా తినేసిన తర్వాత నాన్ వెజ్ కర్రీ చేస్తున్నాను కదా. సో అల్లం పేస్ట్ అయితే అయిపోయిందండి. నేను ఎక్కువ ఎక్కువ మొత్తము రెడీ చేసి పెట్టుకోలేను. డైలీ అయితే అవసరం ఉన్నప్పుడు ఇలా చిన్న ఉంటుంది కదా చిన్నది రోలు, దాంట్లో దంచి వేస్తాను. ఇదైతే కొంచెం ఎక్కువనే పేస్ట్ చేస్తాను, 1 వీక్ సరిపోను. సో అలా వంట చేసుకుంటా యాపిల్ అయితే తింటున్నానండి. ఎక్కువ ఫ్రూట్స్ ఏం తినాలనిపించట్లేదు, యాపిల్స్, బనానా ఇలా పుల్ల పుల్లటిగా ఏమైనా ఉంటే అవి తినాలనిపిస్తుంది. మ్యాంగోస్ అయితే ఫుల్గా తిన్నాను, ఇప్పుడు కూడా తీసుకొస్తున్నారు మ్యాంగోస్. ఎస్మార్ట్ అని ఉంటుంది కదా, దాంట్లో వస్తున్నాయి ఇవి, చాలా బాగున్నాయండి. ఇప్పుడు మ్యాంగోస్ అయితే ఫ్రెష్గానే ఉన్నాయి, అంటే పురుగులు పడతాయి కదా అలాంటివి ఏం లేకుండా. సో ఇలా అయితే తాలింపు చేసుకున్నాను.
సో ఒకటేసారి మటన్ తాలింపు చేశాక వేద్దాంలే అనుకొని దాన్ని ఏమో ఓపెన్ చేయకుండా చూడకుండా అలాగే తాలింపు చేశాను. తీరా తాలింపులో మటన్ వేద్దామని తీసేసరికి పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి. అప్పటికప్పుడు మళ్ళీ తాలింపు ఆఫ్ చేసేసి అవి వాటిని పీసెస్ చేసి వేసాను. చాలా కష్టం అనిపించింది. అవి మటన్ పీసెస్ కదా, తొందరగా కడిగేయడం రాదు నాకు అవి. సో అప్పటికి ఇంకా 11 అయిపోయింది టైము. మా హస్బెండ్ వచ్చేసరికి ప్రిపేర్ చేస్తే తినేయచ్చులే అనుకున్నాను. కాకపోతే దానికి పెద్ద కొంచెం మళ్ళీ టైం పట్టింది మటన్ని పీసెస్ వేయడానికి. సో మళ్ళీ దానికి ఒక 10-15 మినిట్స్ అలా టైం పట్టిందండి. సో మామూలుగా అయితే నాకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో మిగతా పని అంతా కంప్లీట్గా చేసుకోగలుగుతున్నాను ఇష్టంతో. ఒక 2-3 పనులు తప్ప చేసుకోలేకపోతున్నానండి. ఒకటి గిన్నెలు వాష్ చేయడము, నెక్స్ట్ వచ్చేసి వంట చేయడము. సో ఇంకా వంట చేయడం కాబట్టి నాకు నచ్చే విధంగా నేను వంట చేసుకొని తింటున్నాను. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళు వండమంటే వాళ్ళకి నచ్చే విధంగా స్పైసీగా వండుతారు కదండి. నా కోసం వాళ్ళు అడ్జస్ట్ కాలేరు కాబట్టి నాకు ఏ రోజు ఏ విధంగా తినాలనిపిస్తుందో ఆ విధంగా వంట చేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలు వాష్ చేయడం అంటే సో మా ఆయన అయితే చేస్తున్నారండి అప్పుడప్పుడు. ఇంకా తప్పట్లేదు, చెప్పొద్దు అనుకుంటేనే చెప్తున్నాను మరి. సో ఇంకా తప్పదండి, షేరింగ్ చేసుకోవాలి. ఇప్పుడే పనోళ్ళని పెట్టిస్తే సో ఇంకా ఎందుకులే అని మేమే అడ్జస్ట్ అవుతున్నాము. ఆఫ్టర్ డెలివరీ తర్వాత చూద్దాంలే అని. ఇటు వచ్చేసి బిర్యానీ రైస్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. హన్ష్కి ఇష్టం అన్నమాట ఇలా చేయడం, మంచిగా తినేస్తుంది. సో మొత్తానికైతే ఇలా వంట చేయడానికి ఆఫ్టర్నూన్ మొత్తం టైం అయిపోయిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ ఫుడ్డు కడుపులో పడింది అంటే నెక్స్ట్ ఇంకా నాకు వర్క్ చేయడం నా వల్ల కావట్లే. ఈవినింగ్ అయితే ఒక రైస్ ఒక్కటే చేస్తున్నాను. సో ఎన్నో చేద్దాం అనుకుంటాను, చపాతీ చేసుకోవాలి, స్నాక్స్ చేసుకోవాలి, ఇది తినాలి అది తినాలని ఇంకా అనుకున్నంత వరకు అనమాట. చేయడానికైతే అసలు ఓపిక అనేది లేదు. ఓపిక అంటే ఇంట్రెస్ట్ రావట్లేదు, చాలా నీరసంగా అనిపిస్తుంది ఈవినింగ్ అయ్యేసరికి. ఈవినింగ్ వచ్చేసి మా హస్బెండ్ ఏదో ఒక జ్యూస్ అయితే చేసి ఇస్తున్నారు, లేకపోతే ఏదో ఒక ఫ్రూట్ అయితే తింటున్నాను. ఇంకా నైట్ రైస్ తినాలంటే చుక్కలే కనిపిస్తున్నాయి, అసలు తినాలనిపించట్లే. కాకపోతే తినాలి, బేబీ గ్రోతింగ్, నా హెల్త్ గురించి అవన్నీ చూసుకొని సో అలా అయితే తింటున్నానండి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.